ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 20, 21 తేదీల్లో ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి వల్ల మీకు ఎలాంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి? ఈ 2 రోజులు మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? గ్రహాల ప్రభావం మీపై ఎలా ఉండబోతుంది? మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చూపబడడం. గురూజీ బాలాజీ రాజ్ గారు విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి, శత్రుభయం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి, శాశ్వతంగా పరిష్కారం చూపబడును. గురువు గారి సెల్ నెంబర్ 9959841642, 7057171356. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా మీకు అర్థం అవుతుంది. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారికి డిసెంబర్ 20, 21 తేదీల్లో ఒక వ్యక్తి అయితే మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు దూరం అయ్యి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోయి మీరు ఈ సమయంలో ఊపిరి పీల్చుకుంటారు. ఆరోగ్య విషయంలో గతం కంటే ఈ సమయంలో మంచి ఫలితాలు లభిస్తాయి. వ్యాపారంలో అనుకున్న లాభాలు ఈ సమయంలో మీరు పొందుతారు. మా తలరాత మారదు, మాకు ఎప్పుడూ కష్టాలే, మాకు ఎలాంటి అదృష్టం రాదు అనుకునే వారికి కూడా ఈ సమయంలో మీరు కష్టపడండి. కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే పొందే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారుతున్నాయి. గ్రహ బలం మీకు అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏ ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు.
వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా తెలివితో చేస్తారు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ప్రేమ విషయంలో చాలా ఆసక్తిగా ఉంటారు. వీరు ఇతరులను విశ్వసించరు. ఈ కారణంగా ఏ పరిస్థితుల్లో అయినా స్వయంగా ఎదుర్కొనేటందుకు వీరు బాధ్యత వహిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే లోతైన భావోద్వేగాలను కలిగి ఉంటారు. తమ యొక్క భావాలను ఎవరితో పంచుకోరు. వీరు ధీరత్వాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారికి మొండితనం, పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. వీరు నిజమైన స్నేహితులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహం కోసం ఎంత పెద్ద త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. వీరికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు భావోద్వేగ తెలివైన స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు కెరియర్ పరంగా ఉన్నత స్థానాలను కూడా అధిరోహిస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఏదైనా సరే సాధించాలన్న గొప్ప తపన వీరికి ఉంటుంది. ఒక్కోసారి వీరు కఠినమైన స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. వీరు కష్టపడి పనిచేయడం వల్ల జీవితంలో స్థిరత్వాన్ని సాధిస్తూ ఉంటారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటాయి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు కష్టాలకు భయపడరు, బాధలకు భయపడరు, సమస్యలకు వెనుకాడరు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారు ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం ఉంటుంది. చక్కటి మాట తీరును కూడా కలిగి ఉంటారు. వీరు ఏ విషయంలో కూడా అస్సలు తగ్గరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. వీరు నిరంతరం శ్రమ పడుతూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యులను కూడా వీరు అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. కష్టాన్ని నమ్ముకుంటూ ఉంటారు. వీరి జీవితంలో ఎన్ని కష్టాలు, ఎన్ని అపజయాలు, ఎన్ని బాధలు ఎదురైనా అధిగమించే శక్తి వీరికి ఉంటుంది. వీరు చాలా రహస్య స్వభావులు.
వీరి లోపల ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా ఇతరులతో అస్సలు పంచుకోరు. వీరు చాలా నిజాయితీ పరులు. వీరికి ఎవరైనా ఒక్కసారి వీరు ఎవరికైనా మాట ఇస్తే ప్రాణం పోయినా అస్సలు వీరు తప్పరు అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు. అందరికీ సహాయం చేస్తారు, కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరు కూడా సహాయం చేయరు. అలాగే నమ్మిన వ్యక్తులు వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, నమ్మిన వ్యక్తులు వీరిని మోసం చేస్తారు. అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 20, 21 తేదీల్లో మీ జీవితంలోకి అయితే ఒక వ్యక్తి రాబోతున్నారు. వారి వల్ల మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ సమయంలో అయితే మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ చుట్టూ సానుకూలమైన ఫలితాలు అనేవి రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీ కుటుంబంలో ఉన్న గొడవలు తొలగిపోతాయి. చాలా కాలంగా ఉన్న గొడవలు, మనస్పార్థాలు ఈ సమయంలో తొలగిపోయి వారి యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. పెద్దల ఆశీర్వాదం కూడా మీకు ఈ సమయంలో దక్కుతుంది. గత కొంతకాలంగా వేధిస్తున్న ఆరోగ్య సమస్యలు అన్నీ ఈ సమయంలో మీకు తగ్గిపోతాయి. కష్టాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ సమయంలో మీకు అరుదైన అదృష్టం కలిసి రాబోతుంది. ఎప్పటి నుండో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. వాటంతట అవే పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభవార్తలు కూడా రాబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్న వారికి బాధ్యతలు పెరుగుతాయి. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. పనికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఈ సమయంలో కొత్త పరిచయాలు కూడా పెరుగుతాయి. కొత్త పరిచయాలతో మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రేమలో ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ప్రేమలో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీ యొక్క ప్రేమ త్యాగం చేసే అవకాశం కూడా ఉంది. జాగ్రత్త. ఈ 2 రోజులు మీకు వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీరు ఏ ప్రయత్నం చేసినా ఫలిస్తుంది. ఎందుకంటే మీరు పని మీద ఫోకస్ పెట్టండి, ఎఫెక్ట్ పెట్టండి. ఖచ్చితంగా నిజమైన ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మీరు ఈ 2 రోజులు దూర ప్రయాణాలు చేయాలనుకుంటే మానుకోవడమే మంచిది. ఎందుకంటే ప్రయాణాలు మీకు అంత అనుకూలంగా ఉండవు. ప్రయాణాలు చేయాల్సి వస్తే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 2 రోజుల్లో అయితే వి అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. వారు మీకు మంచి సలహాలు, మంచి సూచనలు, మంచి గైడెన్స్ని ఇవ్వబోతున్నారు. వారి వల్ల మీ తలరాత మారు. వారి సలహాలు, సూచనలు పాటించడం వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. శివారాధన, లక్ష్మీదేవి ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.